హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి, ఈరోజు నేనైతే అద్దిరిపోయే శామదుంపల పులుసు అయితే చేయబోతున్నాను. చూడండి, ఈ పులుసు అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి, ఇవన్నీ ఈ శామదుంపలన్నీ బాగా వాష్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఈ టమాటా, ఉల్లిపాయ ఇవన్నీ కట్ చేసుకొని చింతపండు చారు పోసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి చామదుంపలు. నిజంగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇవన్నీ బాగా వాష్ చేసుకున్నాం కదా. ఇవన్నీ ఏం చేయాలంటే బాగా ఉడకబెట్టుకోవాలి వాటర్లో. ఇలా ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే వాటర్ పోసి కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టేసుకుంటే సరిపోతుంది. చూడండి, చామదుంపలు బాగా ఉడకబెట్టుకొని అలాగే టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, చిన్నుల్లిపాయ ఇవన్నీ బాగా మగ్గనివ్వాలి. దాంట్లోకి పసుపు, నెక్స్ట్ అలాగే ఉప్పు రెండు వేసుకొని మగ్గనివ్వాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇదైతే ఇట్లా చింతపండు నానేసుకొని బాగా చింతపండు గుజ్జు అయితే చేసుకోవాలి. ఇదిగోండి, టమాటా, ఆనియన్స్ ఇవన్నీ అయితే బాగా మగ్గిపోయినాయి. దాంట్లోకి ఈ చింతపండు పులుసు అయితే పోసుకోవాలి. ఇది బాగా దగ్గరికి రావాలి ఇంకా. చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇవైతే చామదుంపలు అయితే బాగా ఉడకబెట్టుకున్నాను. చూడండి, ఇవైతే బాగా ఉడికాయి. ఇదిగోండి, పులుసు కూడా చింతపండు పులుసు పోసేసుకొని దీంట్లోకి ఉప్పు, కారం అన్నీ సరిపడా వేసేసుకోవాలి. ఇది బాగా మరగాలండి. మనం ముందుగా ఉడకబెట్టుకుని శామదుంపలన్నీ కూడా దీంట్లో వేసేద్దాం. నిజంగా పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, దీంట్లో అయితే ఈ చామదుంపలు అనేవి జిగురుగా ఉంటుంది. ఉడికిన తర్వాత కొంచెం చేతికి గరుకు గరుగ్గా తగులుతాయి. ఇదిగోండి చూడండి, ఇదిగోండి ఇంకా పులుసు అయితే బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇది బాగా దగ్గరికి పడ్డప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది చూడండి, ఫైనల్గా అయితే అద్దరిపోయే వేడి వేడి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎంత చిక్కగా ఎంత గ్రేవీ బాగా వచ్చింది. అన్నంలోకి ఇట్లా ఉంటేనే పర్ఫెక్ట్గా పులుసు అనేది ఇలానే ఉండాలండి. ఇలా ఉంటేనే రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి, నిజంగా టేస్ట్ అయితే అబ్బా అద్దరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చింది. అంతే, వేడి వేడి చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయింది. నా స్టైల్లో మసాలా ఏమి వేయకుండా ఇలా సింపుల్గా చేసుకుంటే మన హెల్త్ కూడా చాలా మంచిదండి. నిజంగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా.